గుంటూరు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాలలోని చల్లగుండ్ల గార్డెన్స్ నందు నిర్వహించిన పల్నాడు ప్రత్యేక జిల్లా సాధన కొరకు ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న మాజీ గురజాల నియోజకవర్గం శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు.
ప్లాన్ చేసుకున్నా కానీ పోలీసు వాళ్ళ చేత మీటింగ్లు క్యాన్సిల్ చేయించారు. నిన్న కూడా చూస్తే ఇక్కడ కొత్తగా ఒక సిఐ జాయిన్ అయ్యారు. ఆయన కూడా నాకు ఫోన్ చేసి మాట్లాడారు. మీకు పర్మిషన్ లేదు కదా సార్, ఎలా పెడతారు మీటింగ్ అని చెప్పి అడిగారు. మేము రాస్తారోకోలు చేయట్లేదు, ధర్నాలు చేయట్లేదు. ఇండోర్లో మేము మీటింగ్ పెట్టుకున్నాం. మేము ఎక్కడ డిస్టర్బ్ చేయట్లేదు. మా న్యాయమైన కోరిక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మేము మీటింగ్ పెట్టుకున్నాం. దాంట్లో మీకు వచ్చిన ఇబ్బంది కూడా ఏం లేదంటే పర్మిషన్ తీసుకుంటే బాగుంటుంది కదా అని అన్నారు. ఓకే, రూలింగ్ పార్టీ వాళ్ళు డీజిల్ పెట్టుకొని, డబ్బులు పెట్టుకొని, బాణసంచా పెట్టుకొని ఊరేగింపు చేస్తే మరి వాళ్ళకి ఎందుకు లేదు పర్మిషన్ అడిగాను నేను. ఏం సమాధానం చెప్పలేని పరిస్థితి. నిన్న చూస్తే అక్కడ దాచేపల్లి ఎస్ఐ కూడా చూస్తే ప్రజా సంఘాలలో రావద్దని ఆయన బెదిరిస్తారు. ఏంటి మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఒత్తిడి ఏంటి మన మీద? మన సంఘ విద్రోహంలో మనం ఏమన్నా, సంఘ వ్యతిరేక శక్తులు మనం ఏమన్నా, మనం అడగరాని కోరికలు ఏమన్నా గొంతమ్మ కోరికలు కోరుతా ఉన్నావా? ప్రజాప్రతినిధులు మనకి సహకరించకపోగా, పల్నాడు జిల్లాకి సహకరించకపోగా మళ్ళా పోలీసు వాళ్ళని అడ్డుపెట్టి మన మీటింగ్ జరగకుండా చేయాలని చేయడం అనేది అంటే ఎంత ప్రేమ ఉందో పల్నాడు మీద మిమ్మల్ని అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. నేను దీంట్లో ఎక్కడ కూడా రాజకీయాలు మాట్లాడలేదు. మన రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఒక దృఢ సంకల్పంతో ఈ పల్నాడు జిల్లా సాధన కోసం కూడా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒక చరిత్ర, 800 సంవత్సరాలు పైబడిన చరిత్ర పల్నాడు. తాపకూడి సిద్ధాంతం, అదేవిధంగా మనకి ఆ రోజుల్లోనే బ్రహ్మనాయుడు గారి నాయకత్వంలో ఏకతాటిపై నడిచింది పల్నాడు. ఒక చరిత్ర. ఈరోజు మనం చూస్తే సమర్థవంతమైన రైతాంగం మిర్చి కానీ, పత్తి కానీ, వరి కానీ అనేక రకాలైన పంటలు ఈరోజు పల్నాడులో పండుతూ ఉన్నాయి. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు మనం చూస్తే పల్నాడులో పండిన పంట 80% ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో మన పల్నాడు పండిన పంట అమ్ముతా ఉన్నాడు. అదేవిధంగా కాటన్ కానీ, అదేవిధంగా ప్యాడీ కానీ, ఇవన్నీ కూడా. ఇటు చూస్తే మనకి నాగార్జున సాగర్ దగ్గరగా ఉంటాం. అదేవిధంగా కృష్ణానది మన పల్నాడు నుంచి కూడా ప్రవహించడం, అదేవిధంగా అనేక వనరులు ఈరోజు మనం చూస్తే సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టడానికి ఖనిజ సంపద ఇంకా 30 సిమెంట్ ఫ్యాక్టరీలకి సరిపోయేంత ఖనిజ సంపద ఉంది మన పల్నాడు. దాదాపు 30,000 ఎకరాల అటవీ భూమి ఉంది. దాని కనుక మార్చుకొని మనం చిన్న చిన్న పరిశ్రమలు కూడా మనం ఇచ్చినట్లయితే అనేక రకాలైన ఉపాధి యువకులకి, చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న యువకులకి ఈరోజు ఉపాధి దొరికే అవకాశం ఉంది. గతంలో మనం చూస్తే గురజాల రెవెన్యూ డివిజన్ అది ఒక కలగా కూడా ఉంటే దాన్ని కూడా మనం పోరాడి సాధించుకున్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా ఈ జిల్లా కొత్త జిల్లాల ప్రతిపాదన రాలేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం కొత్త జిల్లాల ప్రతిపాదన చేసుకొచ్చింది కాబట్టి ఎప్పటి నుంచో మన న్యాయపరమైన డిమాండ్ మనం అడుగుతా ఉన్నాం కాబట్టి మంది కూడా కొత్త జిల్లాగా ప్రకటించమని చెప్పి కూడా మనం అడుగుతా ఉన్నాం. ఈరోజు 25 పార్లమెంటుని 25 జిల్లాలని చెప్పి చెప్పారు. మళ్ళీ కూడా మనం నిన్న మొన్న పేపర్ చూస్తే 32 జిల్లాలు చేయాలని చెప్పి కూడా మనం కూడా పేపర్లలో చూసాం. అంటే నేను అడిగేది, మీరు 32 జిల్లాలు చేయాలనుకున్నప్పుడు 33 జిల్లా పల్నాడు ఎందుకు చేయకూడదు మీరు అని చెప్పి నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని. దీని నష్టం ఏంటి? మీరు ఆల్రెడీ మనకి ఆఫీసులు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలోనే బ్రహ్మాండమైన ఆర్డీఓ ఆఫీస్ కట్టాం. మన కొత్త ఆఫీసులు కట్టుకోవడానికి స్థలాలు ఉన్నాయి. ఈరోజు మనం చూస్తే మీరు ఈ ప్రభుత్వాన్ని కూడా నేను కోరేది, మీరు పల్నాడు జిల్లా చేస్తే చరిత్రను కూడా మీరు గౌరవించిన వాళ్ళు అవుతారు. సాపుగూడ సిద్ధాంతాన్ని అమలు చేసి దళితుల్ని పక్కన కూర్చోబెట్టుకొని సహపంక్తి భోజనాలు చేయించిన మన చరిత్ర మన పల్నాడుది. అటువంటి చరిత్ర కలిగిన ఈ పల్నాడుని జిల్లా కేంద్రంగా, గురజాల జిల్లా కేంద్రంగా చేయాలనే డిమాండ్. అవసరమైతే పాత పల్నాడు ఏదైతే ఉందో మనం చరిత్రను తీసుకొని పాత పల్నాడు మొత్తం కూడా నమూనాలు సేకరించి దాన్ని అవసరమైతే మన జిల్లాగా పెట్టుకోవడం అనేది కూడా అది కూడా చారిత్రాత్మకమైన అవసరంగా కూడా మనం ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఈరోజు ఒకరోజు మీటింగ్ పెట్టుకోవడం కాదు, ఒక జేఏసీగా ఏర్పడి దీన్ని కంటిన్యూగా ఒక కార్యాచరణ ప్రణాళిక మనం రూపొందించుకోవాలి. వచ్చే డిసెంబర్ ఆఖరి దాకా దాదాపు 45 రోజులు మనం ఏమేం చేయాలి, ఏ రోజు ఏం చేయాలి, ఎటువంటి ప్రణాళికలు మనం తయారు చేసుకుని ముందుకెళ్ళాలి, ప్రభుత్వం మీద ఏ విధంగా ఒత్తిడి పెట్టాలి, మనం మన డిమాండ్లని ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ మనం ఏ విధంగా తీసుకెళ్లాలా, ప్రజల మద్దతుని ఏ విధంగా కూడగట్టాలి, ప్రజల్లో ఒక సెంటిమెంట్ ని మనం ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ సెంటిమెంట్ ని కూడా బయటకు తీసుకొచ్చి ప్రజల్ని ఏ విధంగా సమాయత్తం చేయాలనే దాని మీద కూడా మనందరం కూడా అన్ని పార్టీల వల్ల దీన్ని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలంగాణలో 26 జిల్లాలు ముందుగా 26 జిల్లాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అనుకున్నారు. దాని తర్వాత చూస్తే డిమాండ్స్ వచ్చినాయి కొత్త జిల్లాలు. అలా డిమాండ్స్ పెరుగుకుంటూ పోయే కొద్దిగా కొత్త జిల్లాలు కూడా పెరుగుకుంటూ పోయినాయి తెలంగాణలో. ఆ విధంగా తెలంగాణలో డిమాండ్స్ బట్టి కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. అవసరాన్ని బట్టి కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. వెనకబడ్డ ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. తెలంగాణలో ఏ విధంగానైతే డిమాండ్స్ పెట్టి కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారో మన పల్నాడు కూడా ఇది వెనకబడ్డ పల్నాడు కాదు, ఇది అభివృద్ధి చెందుతున్న పల్నాడు అని చెప్పి మనం కూడా నిరూపించుకోవడానికి కోసం మన డిమాండ్ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ గురజాల కేంద్రంగా కొత్త జిల్లాని కూడా ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత, అవసరం, చారిత్రాత్మకమైన అవసరం ఉందని చెప్పి కూడా నేను ప్రభుత్వంలోని పెద్దల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. దీనికి ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం నడుం బిగించి మనం సమాయత్తం కావాలి, ఆందోళనకు సమాయత్తం కావాలి, యుద్ధానికి దిగినట్టుగా దిగాలి. దీన్ని ఎటువంటి పరిస్థితులు దీన్ని సాధించే వరకు ప్రతి ఒక్క పల్నాడు పౌరుడు నిద్రపోకుండా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ సమర భేరీ మోగించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన సమావేశానికి వచ్చేసిన అన్ని పార్టీల నాయకులను నేను పేరు పేరున నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరినీ కూడా ఇది అందరి బాధ్యత, మనందరి హక్కు, మనందరి బాధ్యత. ఈ హక్కుని మన బాధ్యతని అన్నింటినీ కూడా మనం అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మనం చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఇప్పుడు మన కృష్ణాంజనేయులు గారు సీనియర్ జర్నలిస్టు, సమైక్యాంధ్ర ఉద్యమంలో చాలా బాగా ఢిల్లీలో బాగా పోరాడి అప్పుడు అందరినీ కూడా సమాయత్తం చేసి బాగా పోరాడిన వ్యక్తి, సీనియర్ జర్నలిస్టు. ఇటువంటి క్రిస్టియన్స్ మేము కూడా చాలా సిద్ధాంతపరంగా కూడా పోరాడే మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఈ కార్యక్రమాన్ని కృష్ణాంజనేయులు గారిని నడిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.